అయ్యయ్యో, పిచ్చి పట్టిందా నీకు? మనస్సాక్షిని చంపుకుంటున్నావా? నువ్వు ఇట్లా మారిపోయావేంటయ్యా? అరే ఒక్కసారి చెప్తే అర్థం కదా. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది బయటికి తీసుకురాకుండా, సీసీ ఫుటేజ్ డీజే ఇవి ఇచ్చారని చెప్పలేకుండా, మీరు ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఆయన ఇలా తాగి ప్రమాదకరమైన ప్రమాదంగా చనిపోయాడని డిక్లేర్ చేస్తున్నావేంటి రాజేష్? నేను ఎంతో గౌరవిస్తున్నాను, ఎందుకంటే క్రైస్తవుల తరపున అంతకుముందు పోరాడావు, చాలా ఘనంగా పోరాడావు. కానీ ఇప్పుడు చూస్తే నువ్వు ఘనంగా పోరాటలేదు. మైనార్టీ తరపున నిలబడకుండా అసలు ఇది సస్పెన్స్గా కంప్లీట్గా క్లియర్ కాకుండా నువ్వు డిక్లేర్ చేస్తున్నావు. డాక్టర్స్ చేయాల్సింది లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాల్సింది నువ్వు డిక్లేర్ చేస్తున్నావు మహాసేన రాజేష్. నా బాధ ఏంటంటే మీలాంటి వాళ్ళందరూ ఎలా ఎందుకు తయారవుతున్నారో అర్థం కావట్లేదు. చాలామందికి వచ్చే ప్రశ్న ఏంటంటే, మరి ఈ కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, ఈయన ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనో లేకపోతే జనసేననో లేకపోతే ఇంకో పార్టీనో అనుకోవచ్చు. నా చేతిలో బైబిల్ ఉంది, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ బైబిల్ ఈ బైబిల్ పట్టుకు చెప్తున్నాను, నేను క్రీస్తు ప్రభు పక్షంగా లేకపోతే ప్రవీణ్ పగడాల మరణం అనేది ఒక కుక్క చావు చనిపోయాడు, లేకపోతే ఒక తాగి కుక్క చావు చనిపోయాడు అనే అనేక మంది చెప్పడానికి నువ్వు అవకాశాలు కల్పిస్తున్నావు. రాజేష్, ఇది నీకు భావ్యం కాదు. ఒకసారి గుండెల మీద చేసుకుని నువ్వు ఇంటికి వెళ్ళి ఆలోచించుకో, నువ్వు తప్పు చేస్తున్నావు. ఆనాటి కాలంలో ఈరోజు బలహీనుల పక్షాన పోరాడే నువ్వు మరి బలవంతుల పక్షాన చేరిపోయావు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. మరి మహాసేన రాజేష్ విషయంలో మరి అతను మన సహోదరుడే, అతనేనే కాదు ప్రతి మనిషిని మనం ప్రేమించాలి. ఈ అందరూ మనము సమానంగానే చూస్తాం, క్రిస్టియానిటీ మనకు నేర్పించింది. అయితే మరి మెజారిటీ పక్షాన్ని నిలబడి మాట్లాడతాం కాదు, నువ్వు మాట్లాడుతున్నావు న్యాయం పక్షాన్ని నేను నిలబడి మాట్లాడుతున్నావు. ఏ న్యాయం పక్షాన్ని నిలబడ్డావు? ఏమి డిక్లేర్ అయిందని నువ్వు మాట్లాడుతున్నావు? ఈ బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, ఏ పార్టీల సంబంధాలు నాకు లేవు. నా జీవితంలో నేను ఏడు ఎకరాల పొలం అమ్ముకుని సువార్త సభలో నలభై సభలు పెట్టాను. మా అవనిగడ్డ నియోజకవర్గంలో మీరు వెళ్ళి కనుక్కోవచ్చు. ఈ కృష్ణంనాయుడు అలియాస్ కిరణ్ పాల్ ఎలా ఎలా మారాడో మీరు వెళ్ళి కనుక్కోవచ్చు. నేను జైల్లో ఉన్నప్పుడు ఎంతోమంది కరుడుగట్టిన నేరస్తులతో నేను గడిపాను. నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు శాంతిగా నన్ను మార్చాడు. అనేకమైన గన్మెన్స్ని తీసుకుని మమ్మల్ని అరెస్ట్ చేశారు ఒకప్పుడు రెండు వేల మూడులో. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాక్షస మనస్తత్వం కలిగిన నన్ను దేవుడు మనిషిగా మార్చాడు. ఈ మనిషిగా మార్చడానికి కారణం ఏంటంటే ప్రవీణ్ పగడాల లాంటి శాంతి సందేశకులే. ఈ బైబిల్ సాక్షిగా నేను చెప్తున్నాను, నేను సాధువుని. అయితే చాలామంది అనుకుంటున్నారు మతాలు రెచ్చగొడుతున్నాడు ఈ కృష్ణమనాయుడు అలియాజ్ అని. నేను మతాలు రెచ్చగొడటం లేదు, మతాల మీద నీళ్లు చల్లుతున్నాను, మత సామరస్యం కోసం నేను మాట్లాడుతున్నాను. అయితే నా బాధ ఏంటంటే తెలుసా, మరి జెసికా అనే సహోదరి, ప్రవీణ్ పగడాల గారి భార్య, ఆమె నిన్న మీడియా ముందు వచ్చి చెప్పింది. దీని గురించి నేను ఒక వీడియో చేశాను, టీవీ ఫైవ్ మూర్తి విషయంలో లేకపోతే ఏబిఎన్ విషయంలో నేను వీడియో చేశాను. వాళ్ళు డిక్లేర్ చేయకుండా సీసీ ఫుటేజ్లు మావి కాదని డీజే చెప్పాడు. అవి ఎవరైనా మీరు చెప్పాలిగా మరి.
చెప్పలేదు. సరే, అవన్నీ అవి పక్కన పెట్టేసేయండి. మరి మీరు డిక్లేర్ చేసి అతను తాగుబోతుగా అతనే అని చెప్పేసి రాజేష్ నువ్వు చెప్తున్నావుగా, అతను ఖచ్చితంగా ఈ వీడియోలో ఆధారం ఉందని చెప్పావుగా అతనేనని. మళ్ళా చెప్తున్నాను, అతనే నువ్వు డిక్లేర్ చేసావు, అతనే నేను తాగి చచ్చిపోయాడని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. మరి ఆ ఏదైనా ఆధారాలు ఉంటే మీరు ఇవ్వచ్చు అని చెప్పావు. నేను న్యాయం తరపు నిలబడ్డానన్నావు, న్యాయం తరపు నిలబడ్డావా? ఆ చెక్కలకున్న బ్లడ్ ఎవరిది? మనిషి మనిషి శవంగా మారితే అతని మీద బండి కరెక్ట్గా ఒక దుప్పటి కప్పినట్టుగా కప్పారు. ఎలా జరుగుద్ది అసలు అది? ఈ భూమి మీద ఏ యాక్షన్ అయినా జరుగుద్దా? మేము శిక్షలు పడాలని కోరుకోవట్లా, హత్య అని మీరు డిక్లేర్ చేయాలని కోరుకో మేము కోరుకోవట్లా. కానీ అతను తాగుబోతని మీరు చిత్రీకరించొద్దని మా వాదన. అతను ఎంతో బాధపడుతుంది తన భార్య. మీరు తన క్యారెక్టర్ అసెషన్ చేసేది మీరు, మేం కాదు, పాస్టర్లు మేం కాదు. ఆయన గౌరవిస్తున్నాం. ఎవరో కుహనా మేధావులు కొంతమంది పాస్టర్లనే వీడియోలో టెలికాస్ట్ చేస్తున్నారు. అతను మంచివాడు కాకపోవచ్చు, మాకు తెలియదు, కానీ అతనే క్రైస్తవులకు అంబాసిడర్ కానే కాదు. మరి ఎంతమంది ఉన్నారో చూసి చాలామంది మనం చూస్తున్నాం. కాబట్టి నేను న్యాయం తరపు నిలబడ్డాననే నువ్వు అనే మాట అది కరెక్ట్ కానే కాదు. మరలా చెప్తున్నాను, నువ్వు ప్రతిదానికి రోజుకు వంద సార్లు ఇలా మేసాలు మెలేస్తున్నావు. నువ్వు క్రైస్తవుడైనా నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ క్రైస్తవుడు అని చెప్పి మరి దళిత్ బ్రాండ్ అని చెప్తున్నావు. మరి దళితులకు జరిగిన అన్యాయానికి నువ్వు దళితులకి అగెనిస్ట్గా నువ్వు మాట్లాడుతున్నావు. ఇది ప్రత్యేకమైన ఆశ్చర్యపడాల్సిన పనేం లేదు మాకు. ఈ ప్రవీణ్ పగడాలనే తన తల్లి, ఆమె దళిత్, ఆమె దళిత్, ఆమె ఎంత ఏడుస్తున్నారో ఈ భారతదేశానికి పట్టిన పరిస్థితిని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. దళితులకు జరిగిన అన్యాయం. మీరు గోదావరి జిల్లాలో మీరు బతుకుతున్నారు కదా, భీమవరంలో మీరు బతుకుతున్నారు కదా, ఊరి చివరి ఇళ్ళు ఎవరై ఉన్నాయి? నాయుళ్ళు ఉన్నాయా, కమ్మూరు ఉన్నాయా, కాపులు ఉన్నాయా, రెడ్లు ఉన్నాయా? నేను కృష్ణమ్మ నాయుడు నాయుడు గారు సామాజిక వర్గం నుంచి కన్వర్ట్ అయ్యాను. నాకు ఏ కాస్ట్ ఏ కాస్ట్ ఫీలింగ్ లేదు. కానీ ఊరి చివరి ఇళ్ళు, దానికోసం నువ్వు పోరాడగలుగుతున్నావా? శభాష్ అని చెప్తాం. కానీ మేము ఇప్పటికీ ప్రేమిస్తున్నాం నిన్ను. నువ్వు గుండెల మీద చేసుకుని నువ్వు కరెక్ట్ జర్నలిజం చేయి రాజేష్, నీకే చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. నీ మీసం ఉంది, వంద సార్లు మెలేస్తావు మీసాన్ని. ఆ మీసానికి కనుక నోరుంటే ఆ మీసం మాట్లాడుతుంది. అరే రాజేష్, నువ్వు మెజారిటీ పక్షాన ఉండవేంట్రా? బైబిల్లో యాకో యా యాకో పత్రికలో విధవరాల పక్షంగా ఉండమని చెప్తున్నాడు. ఆమె విధవరాలు, భర్త చనిపోయి బాధపడుతుంది ఆమె. ఆమె పక్షంగా న్యాయంగా మాట్లాడాలి. నువ్వు డిక్లేర్ చేయమని చెప్పట్లా, అది హత్యని డిక్లేర్ చేయక చేయకపోయినా బాధ లేదు, కానీ అతను తాగుబోతని చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు నువ్వు. ఈ విషయాన్ని నేను కోరుకుంటున్నాను నిన్ను. ఖచ్చితంగా నువ్వు చెప్తున్నావు. మరి ఆ మేసం అనేది నోరుంటే మాట్లాడుతుంది. నీకున్న బ్రాస్లెట్ ఇట్లా మాట్లాడితే ఇలా చేయి పైకెత్తావు. ఇదంతా క్రిస్టియన్కి అగైనెస్ట్ తెలుసా నీకు? లేకపోతే మేసాల ప్రధానికి ఇలా ఇలా ఓ తిప్పుతావు, ఏంటి మేసాలు తిప్పుతున్నావు? అది క్రిస్టియానిటీనా? క్రైస్తవ సంస్కృతి అది కానే కాదు, గుర్తుపెట్టుకో. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అన్నావు. నీకు తెలియకపోతే పవన్ కళ్యాణ్ గారిని అడుగు, ఆయన చెప్తాడు తను తాను తగ్గించుకోమని చెప్తున్నావు. కాబట్టి నువ్వు పోరాడాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి విషయంలో దళితుల పక్షాన్ని నిలబడకుండా ఏదో మిస్టేక్ అవసరం తేల్చమాక నువ్వు. ఆ విషయంలో చెప్తున్నాను, నీకున్న అవయవాలు అన్నీ తెలుసు, లేకపోతే నీకున్న భార్యకి నీ పిల్లలకి తెలుసు, నీ బంధువులకు తెలుసు అది హత్యలాగానే అనుమానాలు ఎక్కువ ఉన్నాయని. ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా చెప్తున్నాను రాజేష్, నువ్వు మరి మనసు మార్చుకో. మనసు మార్చుకుని న్యాయం పక్షాన నేను ఉన్నానని చెప్పే మాట అది అబద్ధమని నేను భావిస్తున్నాను నీ సహోదరుడిగా.
ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకుడిగా, ఒక పాస్టర్గా, ఒక ఇంతకుముందు భయంకరమైన రౌడీగా, రౌడీ రౌడీజంగా ఉన్న నేను మరి శాంతి కాముకుడిగా మాట్లాడడానికి ప్రవీణ్ పగడాల లాంటి ప్రసంగాలని పదే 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 నేను తెలియజేస్తాను. ఏ పార్టీకి నాకు సంబంధం లేదు, బైబిల్ సాక్షిగా నేను చెప్తున్నాను. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు చెబుతున్నావు మరి అనేకమైన విషయాలు, నువ్వు మరి రోజుకు వంద సార్లు మరి రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటావు. కాబట్టి నీ పద్ధతి మార్చుకో. మరి నీ బ్రాస్లెట్ మరి మాట్లాడటానికి, లేకపోతే నీకున్న అవయవాలు మాట్లాడతాయి. దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నీ నీ జీవితాన్ని మార్చుకోమని నా ద్వారా నిన్ను నేను మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా చెప్పు, నువ్వు నాకేం శత్రువు కాదు, లేకపోతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం శత్రువు కాదు. ఎందుకంటే ఆశ్చర్యపడాల్సిన పని ఏం లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు ఈ భారతదేశంలోనే ఒక అతి మంచి చీఫ్ మినిస్టర్గా పేరు తెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిన్ను ఇలా మాట్లాడమని చెప్పాడు నేనైతే అనుకోను. ఆయన సెక్యులారిటీ పాటిస్తాడు. కానీ ఈ లోకంలో ప్రతి పార్టీలు కూడా మరి వాళ్ళ మెహర్బానీ కోసం మీరు వీడియోలు చేయొద్దు. నేను చెప్పేది అదే. చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పరు, లోకేష్ గారు కూడా నువ్వు ఇలా మాట్లాడమని చెప్పరు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పకపోవచ్చు. కానీ నువ్వు మాత్రం ఇలాంటి సందర్భంలో ఒక జాతి కోసం నిలబడే హిస్ ఇస్తేర్లాగా మారాలి తప్ప నువ్వు ఆమానుగా మాట్లాడడానికి వీల్లేదు. బైబిల్ నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నా నీ మాట, ఈ వీడియో చేయాలని కూడా నాకు మనస్ఫూర్తిగా లేదు. కానీ ఎందుకు చేస్తున్నాను తెలుసా? నువ్వు అతను తాగుబోతుగా మరలా డిక్లేర్ చేసి మాట్లాడుతున్నావు. అతను తాగుబోతుగా డిక్లేర్ చేసి మాట్లాడుతున్నావు. నువ్వు అన్యాయం వైపు నిలబడ్డావు, న్యాయం వైపు కనుక్కున్నావు. నువ్వు నోట్రలుగా ఉంటే న్యాయం ఉన్న ఉండేవాడి. లేకపోతే నువ్వు నువ్వు ఉన్నది యాక్సిడెంట్ అని చెప్పి చిత్రీకరించి, లేకపోతే ప్రమాదం అని చిత్రీకరించి నువ్వు త్రాగుబోతుగా మరలా ఆయన్ని అవమానిస్తున్నావు. వాళ్ళ భార్య పిల్లల్ని, కుటుంబాన్ని రోడ్డులు లాగుతామని చెప్తున్నావు వీడియోలో. రోడ్డులు లాగేది మేం కాదు మీరు, ఆయన రోడ్డులు లాగేది మేం కాదు మీరు. ఆ సీసీ ఫుటేజ్లో ఉంది ఆయన కాదని మేము చెప్తున్నాం. బండి ఉంది, ఆ బట్టలు ఉన్నాయి, లేకపోతే ఆ హెల్మెట్ ఉంది, మాస్క్ ఉంది, మనిషి ఉన్నాడు. మరి ఆయన కాదని మేము చెప్తున్నాం. నువ్వు ఆయన నేను చెప్తున్నావు. నువ్వు మాస్క్ తీసి మంచినీళ్ళు పోసావా ఆయనకి? నువ్వు హెల్మెట్ తీసి ఏదన్నా తలకాయ నూనె పెట్టావా? ఏదో దగ్గరుండి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఎవరు ఎవరు మెప్పు కోసం నువ్వు బతుకుతున్నావు? ఏ నీ పిల్లలకి ఏమైనా డబ్బులు కావాలా, లేకపోతే నీ కుటుంబానికి ఏమైనా డబ్బులు కావాలా? మళ్ళా చెప్తున్నాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఏదో మాట్లాడతాను చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఏ పార్టీకి సంబంధం లేదు, నేను సెక్యులారిటీ ఉన్న దాంట్లో బెస్ట్ ఎవరో వాళ్ళకి ఓటేసే వ్యక్తిని నేను. అయితే ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దేవుని నామ మహిమార్థమై అనేక సభల్లో నేను గెస్ట్గా వెళ్తున్నాను. దేవుని కోసం అనేక మంది పాపాత్ములు పుణ్యాత్ములుగా మార్చే క్యారెక్టర్ నాది. నేను డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తిని కాదు. నేనేమంటానంటే ఏ పార్టీ గొడుగు కిందకి వెళ్ళినా మన ఓన్ ఎజెండా ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఉండదు. ఎందుకంటే నువ్వే కాదు, నీ పొజిషన్ నేనున్నా కూడా అలా మాట్లాడాలి. ఎందుకంటే ఓన్ స్టాండ్స్ ఉండవు. కాబట్టి నువ్వు ఒక్కసారి ఇలాంటి సందర్భంలో ఇలాంటి తప్పులు చేయొద్దు మహాసేన రాజేష్. నీకు చాలా భవిష్యత్తు ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే మ్యాండేట్ మీరు మీకు అంతకుముందు ఇచ్చారు, తర్వాత తను తీసేసుకున్న పరిస్థితులు బట్టి వెళ్ళిపోయింది. మరి తర్వాత భవిష్యత్తులో నీ స్టాండ్ ఏంటి? ఉన్న దళితులు కూడా నీకు అండగా ఉండరుగా. ఇంతకుముందు మెజారిటీ మెజారిటీ ఉన్న వాళ్ళెవరు నీకు అండగా ఉండరు. ఎప్పటికీ కూడా నువ్వు అంట అంటరాని వాడు అని చూస్తారు అగ్రకులాలు. నీకు తెలుసో తెలీదో ఈ భారతదేశ యొక్క చరిత్ర మరి నువ్వే ఎన్నోసార్లు చెప్పావు మాకు. నీ ద్వారా మేము బలపడ్డపడ్డాం, మరి మా ద్వారా నువ్వు చెప్పించుకుంటున్నావు ఏంటి అర్థం కావట్లేదు. అదే విచిత్రంగా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మరి ఈ రోజుల్లో నువ్వు మంచిగా నిలబడాలి. ఈ ప్రవీణ్ పగడాలకి ఆయనకి న్యాయం చేయాలి మీరు దగ్గరుండి. ద దయచేసి మరి శ్రోతలు మీ వినే వాళ్ళందరికీ మీరు కామెంట్స్ చేయండి, కింద కామెంట్స్ చేయండి. రాజేష్ గారి ప్రసంగాలు విన్నారు, కృష్ణంనాయుడు అలియా అలియాస్ నా ప్రసంగాలు కూడా వింటున్నారు. మీరు ఎవరు ఏది కరెక్ట్గా ఉందో మీరు కామెంట్ కామెంట్ చేసి తెలియజేయండి. ఏమైనా పిచ్చి పెట్టినట్టుగా మాట్లాడుతున్నావు, మనస్సాక్షిని చంపేసుకుంటున్నావు. నువ్వు ఇంట్లో మరి ఎట్లా ఉండాలో నాకు తెలియట్లేదు. నాకు ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు పద్ధతి మార్చుకోవాలి అని యేసు ప్రభునామములో ప్రేమతో నీకు నేను మనవి చేస్తున్నాను. ఇందిరాగాంధీ కాన్సెప్ట్ తీసుకోండి. మా ఇందిరాగాంధీ గారిని చంపేసింది ఎవరు? మరి మైనార్టీతో ఉన్న ఆ సిక్కు మతస్థులే కదా. ఇది మరి అన్ని మతాల వాళ్ళు గన్స్ లేకపోతే ఆయుధాలు పంజాబ్లో మనం చూస్తున్నప్పుడు సిక్కు మతస్థులకి ఆయుధాలు ప్రొవైడ్ చేయబడతాయి, వాళ్ళ కేసు కాదు. మరి అనేకమైన నార్త్ ఇండియాలో పరిస్థితులు చూస్తున్నాం. ఈ భారతదేశంలో పెద్ద సమస్య ఏంటి తెలుసా? మతం. ఈ మతం అనేది వివేకానంద గారు వాళ్ళు చెప్తున్నారు, జీసస్ క్రైస్ట్ శాంతి శాంతి కాముకులు అని. మరి ఎవరు కత్తులు పెట్టి తిరుగుతున్నారు రోడ్లమ్మట? ఎవరు మార్చ్ చేస్తున్నారు? క్రైస్తవులా? క్రైస్తవులు బైబిల్ పెట్టుకుని శాంతి ర్యాలీలు చేస్తున్నారు. బైబిల్ బైబిల్ ద్వారా పాస్టర్స్ వల్ల ప్రజలకి చాలా మేలుందయ్యా. ఒకసారి చూసుకో చరిత్ర. మరి ఎవరెవరు ఆర్గనైజేషన్స్ చేస్తున్నారు, ఎవరెవరు రాడ్లు కత్తులు పెట్టుకుని మరి లా అండ్ ఆర్డర్కి అగెనెస్ట్గా ఎవరైతే మార్చ్ చేస్తున్నారో నార్త్ ఇండియాలో ఒకసారి వీడియోలు పెట్టి చూసుకో. అవన్నీ కూడా కరెక్ట్ కానే కాదు. నరేంద్ర మోడీ గారి మీద మాకు మాకు గౌరవం ఉంది. లేకపోతే మరి నరేంద్ర మోడీ గారు కూడా పోప్ దగ్గర ప్రేయర్ చేయించుకున్నాడు. మరి ఆర్ఎస్ఎస్ చీఫ్, మరి ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా వారు కూడా ప్రేయర్ చేయించుకున్నారు, జీసస్ గురించి మంచిగా మాట్లాడారు. మంచి రోజులు వస్తున్నాయి అనుకున్నాం భారతదేశాన్ని. భారతదేశానికి క్రైస్తవులు ఉగ్రవాదులుగానో లేకపోతే ఘోరమైన వ్యక్తులుగానో మీరు చిత్రీకరించొద్దు. దళితుల తరపున పోరాడండి, మైనారిటీ తరపున పోరాడండి. విధవరాలైన ఆమె మరి జెసికా ఆ సహోదరి తరపున మీరు పోరాడమని మీకు తెలియజేస్తున్నాను. మీరు మీరు తేల్చకపోయినా బాధ లేదు, తాగుబోతుగా మాత్రం చెప్పొద్దని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇందిరాగాంధీ విషయంలో ఒక మాట తెలియజేస్తాను. ఇందిరాగాంధీ గారు మైసూర్లో మరి ఎవరో ఉగ్రవాదులు దాక్కున్నారనే స్వర్ణ ప్యాలెస్ స్వర్ణ ప్యాలెస్ మందిరం ఉన్న దాంట్లో ఉగ్రవాదులు దాక్కున్నారనే మరి ఆపరేషన్ బ్లూ స్టార్ అని ఇందిరాగాంధీ ఒకటి స్టార్ట్ చేసింది. మరి అక్కడ వాళ్ళకున్న వాళ్ళ మత విశ్వాసాలని మరి ఓవర్కమ్ చేసుకుంటా ఉగ్ర ఉగ్రవాదులను చంపేసి, ఉగ్రవాదులను చంపిన టైంలో అనేకమైన జనం కూడా చనిపోయారు. చనిపోయిన టైంలో మరి ఆ ఇందిరాగాంధీ గారిని తర్వాత ఎవరు చంపారు చెప్పండి? ఆమె దగ్గర ఉన్న ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్న సిక్కు మతస్థులే చంపేశాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి మతాన్ని గౌరవిద్దాం, ప్రతి మతంలో ఉన్న పరిస్థితుల గురించి ఎవరు మాట్లాడొద్దు దయచేసి. ఇక నుంచి మత సామరస్యం కోసం నేను మాట్లాడడానికి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆ ఇందిరాగాంధీని చంపేసిన ఆయన ఒక సిక్కులు ఆయనే, ఆ పక్కన ఉన్న అతనే చంపేస్తాడు. గుర్తుపెట్టుకో, నీ పక్కన ఉన్న వాళ్ళు నీకు పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి క్రైస్తవులు ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్లో మంచి క్రైస్తవులు ఉన్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మంచి క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరికీ తెలుసు నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావని. నువ్వు రాజకీయ నాయకుడిగా మాట్లాడొద్దు, నువ్వు మంచి క్రైస్తవుడిగా మాట్లాడు, పరిశుద్ధుల్లో యేసుప్రభు బిడ్డగా మాట్లాడు. గుర్తుపెట్టుకో, నీకు నీ ఇంట్లో ఉన్న వస్తువులు నిన్ను మాట్లాడతాయి. బైబిల్ ఇప్పుడు కొత్త ఏం కాదు. ఈ హత్యల విషయంలో ఈ ఇప్పుడు మెజారిటీగా ఇలా తేలింది కాబట్టి ఈయన యాక్సిడెంట్ చిత్రీకరిస్తున్నారా? నేనేమంటానంటే క్రైస్తవులను చంపింది ఎప్పుడు కేసులు నిలబడవు. ఎందుకు నిలబడవు తెలుసా? మన భారతదేశానికి వచ్చిన తోమానే మొట్టమొదటి యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది శిష్యులు ఒకడు తోమా భారతదేశానికి వచ్చాడు. ఆయన ఎవరు చంపారు? ఆయన కేరళలో సేవ చేశాడు, చెన్నైలో ఆయన బల్లెంపోట్లతో పొడిచి చంపారు. ఎవరు చంపారో నీకు తెలుసు. ఆ కేసు నిలబడిందా? ఆ కేసు ఏమైనా శిక్షలు పడమని జెరూసలేం నుంచి ఎవరైనా వచ్చారు అక్కడికి? లేదు. తర్వాత రానున్న దినాల్లో మన కలకత్తాలో సిరంపూర్లో విలియం కేరీ గారు అనేక మందిని వ్యక్తులను చంపుతుంటే ఈ నెల ఆపాడు. కాబట్టి ఈ ప్రవీణ్ పగడాల గారి ప్రసంగాల్లో మతం అనేది ఎప్పటికీ మన దగ్గరికి చేరనీయదు, మానవత్వమే చేరని చేరదీస్తుంది. అయితే ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అంగీకరించవచ్చు, ఎవరి కాళ్ళు వాళ్ళకి చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఈ రకరకాల మతాలు చెప్పుకోవచ్చు. కానీ ఒక క్రైస్తవుడిగా, ఒకప్పుడు హిందూగా ఉన్న నేను క్రైస్తవుడిగా శాంతి కాముకు శాంతి కాముకుడిగా మారిపోయాము. బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, మేము కార్పొరేట్ పాస్టర్ గారిని కానే కాదు, నేను క్రీస్తు పరంగా క్రీస్తు పక్షంగా నిలబడి ప్రవీణ్ పగడాలకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నీ మీడియాలో మరలా చెప్తున్నాను, నా బాధ ఏంటంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించడానికి వీల్లేదు. మరి అక్కడ మరి ఏబిఎన్ వెంకటకృష్ణ గారు మాట్లాడుతున్నాడు కదా, ఏం మాట్లాడుతున్నాడు వెంకటకృష్ణ గారు? అందరు కూర్చున్నారు. మరి ముస్లిం స్పోక్ పర్సన్ షుబ్లీ గారు అక్కడ నుండి మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఒక పార్టీ గొడుగులే మోస్తున్నారు. నా బాధ అదే. చంద్రబాబు నాయుడు గారు the great CM, కానీ నేనేమంటానంటే వాళ్ళ మెహర్బానీ కోసం మీరు చేయొద్దు. ఆయన చెప్పమని చెప్పడు మీకు, వాళ్ళ మెహర్బానీ కోసం మీరు చెయ్యొద్దు. కాబట్టి మరి జెసికా గారికి వారికి మనశ్శాంతిని మీరు తీసుకురండి. ఖచ్చితంగా చెప్తా, మనశ్శాంతిని మీరు తీసుకురండి. ఆ మాటలు మీకు తెలియజేస్తున్నాను. మరి రాజీవ్ గాంధీని చంపేసింది ఎవరు? ఎల్టీటీ ప్రభాకర్ గారు అని చెప్పారు. మరి శ్రీలంకలో ఎల్టీటీ ప్రభాకర్ గారు వాళ్ళందరూ కూడా చంపేయడానికి ఇక్కడి నుంచి రాజీవ్ గాంధీ సైన్యాన్ని పంపించాడు. దీనికి దానికి ఉన్న లింక్ ఏంటో తెలుసా? అక్కడ అణగారిన జాత తరపున ప్ర పేద ప్రజలు లేకపోతే తమిళ తరపున పోరాడిన పోరాడిన పరిస్థితులు మరి ప్రభాకర్ రావు ఉన్నాయి. ఒక డాక్టర్ అయిన ఆ ప్రభాకర్ రావు తుపాకీ పట్టుకున్నాడు. నేను ఎందుకు చెప్తాను తెలుసా? అణగారిన జాత బలహీన పక్షాన మరి వాళ్ళు నోరు వాయిస్ విక్క విప్పకపోతే తుపాకులు పట్టుకునే పరిస్థితులు వస్తాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తుపాకులు కత్తులు విడిచిపెట్టమని చెప్పిన దేవుడైనా ఆ దేవుడు కాదైనా తుపాకులు కత్తులు విడిచిపెట్టమని సాధువులుగా మాట్లాడి మారి మారి బైబిల్ని అందరికీ తెలియజేయమన్నాడు. అందరినీ తెలియజేసి నాకు శిష్యులుగా చేయమన్నారు. మరి నేను జైల్లో ఉన్నప్పుడు ఐదు తలకాయల నరికేసిన మర్డర్ కేసు ముద్దాలతో నేను స్నేహం చేశాను. ఆ లోపలకున్న అనేకమైన మర్డర్ కేసు ముద్దాలు మేము కొట్టుకున్నాం. ఎలాంటి మనస్తత్వాలు మాయి. కాబట్టి మనిషి హృదయం అనేది ఘోరమైన వ్యాధి కలిగింది. ఈ డబ్బు కోసం మరి ఎలాంటి అయినా సరే మనుషులు ప్రవేశించి చేస్తున్నారు. మా బంధువులు బంధువులు కుటుంబాలు నిలబడతలేదు. కాబట్టి నేను మన కుటుంబాలకు అతీతంగా లేకపోతే పార్టీలకు అతీతంగా ఒక మంచి మాటలు మాట్లాడదాం. ప్రవీణ్ పగడాల నీతిమంతుడని నేను వాయిస్ ఇప్పుతున్నాను. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు చాలామంది పాస్టర్లు, చాలామంది వేరే నన్ను అనుకుంటున్నారు ఎందుకు ఇట్లా పెద్దగా బిగ్గరగా మాట్లాడుతున్నారు నేను పాస్టర్ అని. మేము బిగ్గరగా అరిచినంత మాత్రాన అది సాధుతత్వంలో వన్ ఆఫ్ the part. యేసుప్రభు ఆనాడు అరిశాడు, యేసుప్రభు అరిశాడు, బాప్తిస్మ ఇచ్చి యోహాను పెద్ద శబ్దం చేశాడు. అదేవిధంగా మరి స్టెఫెన్ ముష్కరలారా అని పెద్ద బిగ్గరగా అరిశాడు. పౌలు గారు సున్నం కట్టిన గోడలారా అని అరిశాడు. అలా అని మేము అరవాలని మేము లేము, ఆ పదజాలం మేము ఉపయోగించట్లా. కానీ ఏంటంటే బైబిల్ పక్షంగా నిలబడిన బోధకులకి అండగా మాత్రమే నిలబడుతున్నాం, సానుభూతి మేము తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి సేవ చేసేది మేము, వాటి వారి కుటుంబానికి మేము మరి మంచి ప్రవీణ్ పగడాల తాగుబోతు కాదు, ఆయన మంచి దైవ సేవకుడు, ఆయన ఒక దేశ భక్తుడు అని చెప్పడానికి మేము ఇష్టపడుతున్నాం. మహాసేన రాజేష్ ఇప్పటికైనా పద్ధతి మార్చుకుని చక్కగా మనస్సాక్షితో నువ్వు ప్రజల పక్షంగా పోరాడు, లేకపోతే ఒక మంచి దాన్ని ఏమంటారు దళితుల పక్షంగా పోరాడు. దళిత్ నా బ్రాండ్ అని చెప్పి ఇట్లా ఇట్లా మేసాలు ఎన్నోసార్లు మెలేసేవాడు. దళిత్ నీ బ్రాండ్ అయితే నువ్వు న్యాయం ఎక్కడ చేస్తున్నావు? నువ్వు నీ పద్ధతి మారిపోయింది. కింద కామెంట్లు చూసుకోండి. నీ జీవితంలో మరలా చెప్తున్నాను, చాలా ఏజ్ ఉంది నీకు. ప్రభు చిత్తమైతే ఒక మంచి మనిషిగా మారి మరి దేవుడి దేవుడి సన్నిధిలోంచి ఒక దోషాలు మీ ఇంటి మీదకి వచ్చేస్తాయి. దేవుడి సన్నిధిలో నుంచి ఒక నీతిమంతుడి పక్షంగా ఆ ప్రవీణ్ పగడాల గారి బ్లడ్ దేవుడికి మొర పెడుతుందయ్యా. ఆనాటి కాలంలో హా చంపేశాడు హెబేల్ని, హెబేల్ బ్లడ్ మొర్ర పెట్టిందని బైబిల్ తెలియజేస్తుంది. మరి ఈ ప్రవీణ్ పగడాల గారి బ్లడ్ దేవుడికి మొర్ర పెడితే ఆ దేవుడి దగ్గర నుంచి మహాసేన రాజేష్ మీ ఇంటి మీదకి శాపాలు లేకపోతే భయంకరమైన మరి నాశనానికి గురి కా గురి కావాల్సి వస్తుంది. ఏ డబ్బు మనం రక్షించలేదు, ఏ గుర్రాలు నిన్ను రక్షించలేవు. కాబట్టి గుర్తుపెట్టుకో, దయచేసి ఇప్పటికైనా దేవుడి పక్షంగా నిలబడు, మరి ప్రేమ పక్షంగా నిలబడు. వీలైతే పార్టీని విడిచిపెట్టేసి ఏమొస్తాయి ఆ పార్టీలు? ఎందుకయ్యా అవన్నీ మనకి? పార్టీని విడిచిపెట్టేసి మరలా భారతదేశంలో ఉన్న అణగారిన జాతి తరపున నువ్వు పోరాడి భారతదేశానికి ఒక గొప్ప నాయకుడు, నిన్ను నేను అభినందిస్తాను. ఒక నాయుడు సామాజిక వర్గంలో నేను నేను మరి అనేకమైన అన అణగారిన జాతిని మేము చూసాం. ఇప్పుడు అణగారిన జాతి కాళ్ళు కడుగుతున్నాం మేము. మా చర్చలకు వస్తే అందరు కాళ్ళు కడుగుతాం, మాల మాదిగలు మరి అనేకమైన కులాలు కాళ్ళు కడుగుతాం. యేసు ప్రభు నేర్పించిన దీనత్వం మాకు అది. మరలా చెప్తున్నాను, నువ్వు మంచి రూట్లోకి వెళ్ళాలని నేను యేసుక్రీస్తు ప్రభు నామంలో హెచ్చరిస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మరి ఇంకా వినే శ్రోతలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, ఇది పరిశుద్ధ గ్రంథం అనేది యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పింది, కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించమని అద్భుతమైన సిద్ధాంతం ఇది. ఈ సాధుతత్వంలో మేము బ్రతుకుతున్నాం. ఈ బోధకి ఆకర్షించబడిన వాళ్ళే మారు మనసు పొంది బాప్తీసాలు పొందుతారు. మాకు ఒక ఆజ్ఞ జారీ చేయబడింది, ఏంటది? సమస్త మానవాళికి మీరు వెళ్ళండి, నా నామం తెలియజేయండి, మరి వారు నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. మహాసేన రాజేష్, నువ్వు బాప్తిసం పొందావా? నువ్వు మారు మనసు పొందావా? మారు మనసు పొంది బాప్తిసం పొందితే నీకు పరలోకం ఉంటుంది. అది మంచిగా బతికితేనే, లేకపోతే ఎలా పడితే అలా బతికి రోజుకు వంద సార్లు ఇట్లా మేసాలు మేలేస్తే నీ పౌరుషం కుదరదు. ఇక్కడ దేవుడి దగ్గర నీ ఆటలు సాగవో, తగ్గించుకుని బతకండి. మరి అనేకమైన సేవకులు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఎలా పడితే అలా మాట్లాడద్దు, బైబిల్ ప్రకారంగా మాట్లాడండి, నీతి ప్రకారంగా మాట్లాడండి.
నేను అనేక మీటింగ్స్ కూడా వెళ్ళడానికి డేట్లు ఇవ్వకుండా ఆపేసి ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మరి మన భారతదేశానికి సేవ చేసిన ప్రవీణ్ పగడాల గారికి, ఆయన కుటుంబానికి నేను ఎంతో కొంత ఉడత సహాయంలాగా ఒక వాయిస్ వినిపించడానికి నేను ప్రవీణ్ పగడాల మనిషిని, యేసుక్రీస్తు ప్రభు వారి బిడ్డని, నేను ప్రవీణ్ పగడాల మనిషిని అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఖచ్చితంగా రాజేష్, నీ పద్ధతి మార్చుకుని నువ్వు కూడా ప్రవీణ్ పగడాల మనిషివి, మహా గొప్ప దైవ సేవకుడని ప్రకటించు. ఆయన బ్లడ్ దేవుడి దగ్గర మొరపెడితే నీకు క్షేమం కాదు. అది ఎన్నో ఎవిడెన్సెస్ ఉన్నాయి, లేనివి మీరు చెప్తున్నావు ఉంటే ఐజీ గారికి ఏమన్నా అంటున్నావు, ఆ కర్రలు ఏంటి, బ్లడ్ ఏంటి, ఆ బుల్లెట్ కరెక్ట్గా దుప్పటి కప్పినట్టు ఏంటి, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆయన హత్య అని మేము చెప్పడానికి కాదు కానే కాదు, లేకపోతే అది అనుమానం అని చెప్తున్నాం. అయితే మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? మీరు తేల్చకపోయినా బాధ లేదు, ఖచ్చితంగా ఆయన తాగుబోతు కాదు, మంచి దైవ సేవకుడని తన మీరు మాట్లాడి తన భార్య పిల్లలకి ఆదరించి వీలైతే ఒక మంచి మాటలు చెప్పి ఆ ముసలి తల్లిని ఆమె ఆమె హాస్పిటల్లో ఉందంట. మీ వీడియో మీ టీవీ కెమెరాలు చూసి ఆమె హాస్పిటల్ పాలైపోయింది, ఆ ముసలి తల్లి హాస్పిటల్ పాలైపోయింది, ఆ బీపీ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది, మీ మాటలకి ఆ గుండెలు పొడి పొడుచు పడిపోతున్నాయి. టీవీ ఛానల్స్ అందరూ కూడా ఆయన తాగుబోతు తాగుబోతు ఇప్పుడు కూడా చిత్రీకరిస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరందరూ కూడా శాంతి కాముకులుగా మారండి, గుండెల మీద పనిచేసుకుని మనస్సాక్షి ప్రకారంగా బతకండి. ఒక మహానుభావుడు యేసుక్రీస్తు ప్రభు వారి కోసం మీరు బతకమని మహాసేన రాజేష్కి ప్రత్యేకంగా తెలియజేస్తూ, మరి నా జీవితంలో కూడా ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగినాయి. నేను ప్ర ప్రభుని నమ్ముకోకముందు మరి ఆయుధాలు మరి వాహనంలో పెట్టుకుని నేను తిరిగేవాడిని. అలాంటి వ్యక్తిని ఇప్పుడు అన్నీ విడిచిపెట్టి బైబిల్ పెట్టి తిరుగుతున్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, మిమ్మల్ని అందరూ దేవుడు ఆశీర్వదించును గాక. మీ పద్ధతులు మార్చుకుని మారు మనసు పొందితే ఆశీర్వాద దీవెనలు మీ కుటుంబానికి వస్తాయి, నా కుటుంబానికి వస్తాయి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.